Welcome to C T V news. నా పేరు సుమలత. కాకినాడ జిల్లా తొండంగి మండలంలో మాజీ మంత్రి యనమల పర్యటించారు. తొండంగి మండలం పలువురు సీనియర్ నేతలు మాకునీడి గాంధీ, లోవ దేవస్థానం మాజీ చైర్మన్ గొర్ల అచ్చెన్నాయుడు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా యనమల రామకృష్ణ మాట్లాడుతూ అనుభవం ఉన్న నాయకులు పార్టీలోకి రావడం పట్ల ఆనందంగా ఉందని ఎనభై రెండవ రాజకీయాలను గుర్తు చేసుకున్నారు. పదవులు వస్తూ పోతూ ఉంటాయని, పదవుల కంటే ముఖ్యం ప్రజల యొక్క సౌకర్యాలు చూడడమే ప్రధాన లక్ష్యమని అన్నారు. తుని నియోజకవర్గ ప్రజలకు అలాగే టీడీపీ, జనసేన, బీజేపీ నేతలకు గెలుపుకు కృషి చేసిన ప్రతి ఒక్కరూ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
నమస్కారం. ఎనభై రెండవ సంవత్సరంలో నేను కాకినాడలో ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు రాజకీయాల మీద పెద్ద నాకు ఆసక్తి లేకపోయినప్పటికీ కూడా ఆ రోడ్డు ఐక్య సంఘం ఐక్య సంఘంలో ఉండేటువంటి సభ్యులందరూ పంతం పద్మనాభం గారి ఆధ్వర్యంలో వీళ్ళంతా ఐక్య సంఘం పెట్టడం, ఐక్య సంఘం అంతా కూడా నన్ను రాజకీయాల్లోకి రమ్మని కోరిన వాళ్ళలో మొట్టమొదటిగా గాంధీయే. తర్వాత ఇంక అందరూ ఐక్య సంఘం అంతా కూడా ఏకతాటి మీద జమీలు కానీ వీళ్ళంతా ఆ రోజు ఉండేటువంటి సభ్యులందరూ రాజకీయాల్లోకి రమ్మని పట్టుబడితే రాజకీయాల్లోకి వచ్చాను. లేకపోతే సదే స్వయంగా నాకు రాజకీయాల మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదు. ఆ రోజున ఎనభై రెండో సంవత్సరం వీళ్ళందరూ పెద్దవాళ్ళు నాకంటే, రాజకీయంగా వయసులో కాకపోయినా రాజకీయంగా పెద్దవాళ్ళు. నేను రాజకీయంగా చాలా చిన్నవాడిని. అంటే దైవ అనుకూలం అంటారు అంతే. ఏదో రాజకీయాల్లోకి వచ్చాం. అప్పుడు పంతం పద్మనాభం గారు చాలా సహాయం చేశాడు. ఆయన రాజకీయాలే కాకుండా బయట కూడా మాకు చాలా ప్రోత్సహించేవాడు ఐక్య సంఘానికి. వారికి మేము ఎప్పుడు కూడా రుణపడి ఉన్నాం. ఐక్య సంఘానికి కూడా నేను రుణపడి ఉన్నా. సరే, కొన్ని కారణాల వల్ల గెలవడాలు ఓడిపోవడాలు ఎలా ఉంటాయో అదేవిధంగా కొద్ది జాయిన్ అవ్వడాలు కొద్ది దూరం అవడం అనేటువంటి సహజం రాజకీయాల్లో. ఈ రోజున ప్రత్యేకంగా ఆ రోజు ఉన్నటువంటి పెద్దలందరూ మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి కలవడం అనేటువంటిది చాలా సంతోషమైనటువంటి కార్యక్రమం. ఐదు సంవత్సరాల్లో ఏదైతే నష్టపోయిందో, ఏదైతే అశాంతి వచ్చిందో శాంతిని ప్ర మళ్ళీ పునరుద్ధరించాలి, అదేవిధంగా అభివృద్ధిని చేయాలి, అదేవిధంగా ప్రజల సౌకర్యాలు సమకూర్చడానికి మేమందరం కూడా కలిసి కృషి చేస్తాం. దీంట్లో పెద్ద చిన్న అనేటువంటి తారతమ్యం లేదు. పదవులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. పదవుల కంటే ముఖ్యం ప్రజల యొక్క సౌకర్యాలు చూడడం అనేటువంటి ప్రధానమైనటువంటి అంశం. అంచేత మీరు వీళ్ళిద్దరిని చూస్తే ఆ రోజున ఎనభై ఐదు సంవత్సరంలోనే వీళ్ళు సర్పంచులుగా గెలిచారు. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులకు వ్యతిరేకంగానే పోరాడారు వీళ్ళంతా కూడా. ఇందాక చెప్పాడు జమీలు, ఆరుగురు ఏడుగురు సర్పంచులు ఉండేవారు ఆ కమిటీలో. మిగతా వాళ్ళంతా ఉన్నప్పటికీ కూడా ఓడిపోయిన వాళ్ళు సర్పంచులు కూడా చాలా మంది ఉండేవారు దాంట్లో.
ఏమైనా ఓడిపోయినటువంటి సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోయినాడు. వీళ్ళంతా యూనిట్గా చేరేటప్పటికి ఆ యూనిట్కి పంతం పద్మనాభం గారు సహకరించారు. ఆ యూనిట్లో నేను తర్వాత నన్ను కోరుకోవడం, నేను రావడం, మొత్తానికి మన నియోజకవర్గానికి ఒక కీర్తి ప్రతిష్టలు తేవడంలో ప్రధానంగా ఆ రోజున ఐక్య సంఘం, ఐక్య సంఘానికి సపోర్ట్ చేసిన వాళ్ళదే ఆ యొక్క కీర్తి అనేది కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ, మా అందరి ధ్యేయం ఒకటే, దివ్య కానీ నేను కానీ ఇంకొక గాంధీ కానీ ఇంకెవరైనప్పుడు కూడా మన వాళ్ళు చాలామంది కష్టపడ్డారు. అన్ని నియోజకవర్గ అన్ని గ్రామాల్లో బ్రహ్మాండంగా కష్టపడ్డారు. కృష్ణాపురం కూడా చాలా చందు కానీ ఇటువంటి నాయకులందరూ కూడా యూత్ నాయకులు బాగా పని పనిచేశారు. అదే.
తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఇప్పుడు వరకు అన్ని పదవులు కూడా చేసినటువంటి ఘనత మన తుని నియోజకవర్గం ఉంది. రామకృష్ణ గారే మనకి ఈ నియోజకవర్గం ఒక ప్రాతినిధ్యం వహించి ఈ తుని నియోజకవర్గం ఎక్కడుందన్నది కూడా తెలియని పరిస్థితుల్లో ఆయన మనకి మంచి పేరు ప్రఖ్యాతులు చెప్పించారు. మేము కలయిక పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఫస్ట్లో ఎన్టీ రామారావు గారు టికెట్ ఇచ్చే ముందు మా తుని నియోజకవర్గంలో ఐక్య సంఘం తుని పాయకరావుపేట ఐక్య సంఘాన్ని పెట్టి ఆ ఐక్య సంఘంలో ఒక మెంబర్గా మేము ఉన్నాం. అప్పుడు మా జమీలు, నేను, సోడిశెట్టి నూకరాజు గారు, పోలిశెట్టి అబ్బాయి గారు, చింతకాయల అప్పలకొండ గారు, కాకరాపల్లి జమీలు, అరిగిలి లచ్చందర్ గారు, బెండపూడి దత్తుడు గారు, గంగబాబు గారు, నాగం అదే పేరు పేరు నానిబాబు గారు, మేమందరూ కూడా ఏ విధంగానైతే మొత్తం ఒకే కుటుంబంలో పదవులు ఉండిపోతున్నాయి అనే దృక్పథంతో ఈ నియోజకవర్గంలో మాకు ముఖ్య నాయకుడైనటువంటి పంతం పద్మనాభం గారు రామకృష్ణ గారిని చూసిన వెంటనే మీ నియోజకవర్గానికి సరైన క్యాండిడేట్ రామకృష్ణ గారే, మీరు ఎవ్వరూ దెబ్బలాడుకోవద్దు, ఆయన్నే నామినేట్ చేయండి, ఆయన నెగ్గించి తీసుకురండి అని చెప్పారు. ఆయన ఏ రోజైతే ఆశీర్వదించారో ఆ ఆశీర్వాదంగా ఆయన ఆశీర్వాదం ఫలితంగా ఈ వేళకు నలభై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఏకఛత్రాధిపతిగా రామారావు గారు తర్వాత ఈయన, చంద్రబాబు నాయుడు తర్వాత వచ్చారు, కానీ ముందు రామారావు గారు కూడా కొలిగ్గా ఉన్నటువంటి వ్యక్తి. అన్ని పదవులు చేయని పదం అంటూ లేదు. ఇక ముందు కూడా ఈ ఈ యొక్క మన ఆంధ్రప్రదేశాన్ని నడిపించేటువంటి బాధ్యత, శక్తి, సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి. ఇప్పుడు కూడా ఫైనాన్స్ కూడా ఎవరు చేయలేరు, ఒక సీఎం గారు తప్పించి నెక్స్ట్ అభ్యర్థి ఈయనే, ఈయనే నడిపించాలి. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ నియోజకవర్గానికి ప్రజలకి కూడా అన్ని రకాల అందుబాటులో ఉండి మన నియోజకవర్గానికి ఆ అమ్మాయిని మనకు అప్పచెప్పారు, ఉల్లి పెట్టారు. అది ప్రజలు గుణపాఠం చెప్పారు. ఎవరికైనా ఇది కూడా ఇదే గుణపాఠం జరుగుతుందని చెప్పి మీ అందరికీ కూడా మేము తెలియజేసుకుంటూ, వారి అమ్మాయిని మా అమ్మాయిగా చూసుకుంటూ మా కుర్రోళ్ళకి అప్పచెప్పి మళ్ళీ నలభై సంవత్సరాలు కూడా ఆవిడతో పరిపాలన చేస్తామని చెప్పి ఈ మీ ఈ మీ అందరి ముఖంగా కూడా నేను కోరుతున్నాను. మీ అందరి సహకారం కూడా, మీ విలేకరుల సహకారం కూడా, ఏమైనా వాళ్ళ మీ పెద్దలు కానీ పిల్లలు కానీ ఏమైనా తేడా పడితే సరిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నాయుడు. కానీ పంతొమ్మిది వందల ఎనభై రెండు ఆ టైంకి నిజానికి మన రామకృష్ణ గారికి నా పేరు అచ్చెన్నాయుడు అనే సంగతి తెలియదు. ఎప్పుడు కూడా జమీలు జమీలు అనడమే తప్ప గొర్రెలు అచ్చెన్నాయుడు అనే సంగతి ఎప్పుడు బహుశా ఈ మధ్య తెలుసుకోలేమో ఎప్పుడు కూడా నా జమీలు అనే సంబోధించేవారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై రెండులో అప్పుడు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మేము అప్పుడు నేను గాంధీ గారు ఇలాగా తక్కువ మంది సర్పంచులు, సర్పంచులు అందరూ కూడా కాంగ్రెస్ పక్కనే ఉండేవారు. మేము తొమ్మిదిగురు ఎంతమందో సర్పంచులుగా ఉండేవాళ్ళు అప్పుడు. నాకు అప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాలు. అలా అయితే అప్పుడు మనం అందరం కూడా ఏకస్తులై మనం ఐక్య సంఘాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి తుని నక్కపల్లి తాలూకా ఐక్య సంఘం నుండి ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఏంటంటే మన రామకృష్ణ గారు కాకినాడలో ప్రాక్టీస్ చేసేవారు. మన అందరం కూడా వెళ్ళి మా గురువు గారు అయినటువంటి అప్పుడు జడ్పీ చైర్మన్ పంతం పద్మనాభం గారు ఆయన ఆశీస్సులతో రామకృష్ణ అప్పుడు ఎన్టీ రామారావు గారు తుని రావడం జరిగింది.
అని ఫోటో.
అప్పుడు మేమంతా కూడా మా ఐక్య సంఘాన్ని తెలుగుదేశంలో విలీనం చేయడం జరిగింది. అలాగే మేమందరం కూడా కలిసి కష్టపడి పనిచేసాం. అప్పుడులో బెండపూడి దత్తుడు గారు కూడా ఏదో టికెట్ గురించి ప్రయాణం చేశాడు, కానీ మళ్ళీ ఆయనే విరమించుకున్నాడు. మరి ఆయన కూడా ఏదైనా కానీ అతను మాతో పాటు చాలా కష్టపడి తిరిగాడు ఆయన కూడాను. తర్వాత అలాగే కొంతమంది మరి ఎందు గురించి అలా ఎలా ఆయన దూరం చేయడం జరిగింది. మరి ఇప్పుడు కూడా మళ్ళీ నేను పది సంవత్సరాల దూరంగా ఉన్న మళ్ళీ ఇప్పుడు రామకృష్ణ గారు ఆయన దగ్గర నేను చేరడం జరిగింది. అలా చూసిన వెంటనే కూడా, ఎందుకంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే నేను వస్తే సంతోషించేవాళ్ళు ఉన్నారు, వస్తే బాధపడేవాళ్ళు ఉంటారు. ఎందుకంటే మళ్ళీ జమీలు వచ్చాడు అనేది కొంతమంది బాధపడవచ్చు, నేను వచ్చాను సంతోషించేవాళ్ళు ఉన్నారు. అలాగా ఏదైనా కానీ మళ్ళీ నా ఓపిక ఉన్నంత వరకు తప్పనిసరిగా.